నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం అరిసెలు. సో ఈ బెల్లం అరిసెలు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు వాటర్తో బాగా వాష్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కంపల్సరీగా నీళ్ళలో నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకోవాలి అన్నాను కదా అని వాటర్ వేసేసి అలా వదిలేయకూడదు. మధ్య మధ్యలో ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ మనము వాటర్ మారుస్తూ నానబెట్టుకోవాలి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఒక కాటన్ క్లాత్ పైన ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బియ్యంని తడిపోయేంత వరకు మనము ఆరబెట్టుకోవాలండి. సో అలాగని ఎండ కింద వేయకూడదు, ఫ్యాన్ కింద ఆరబెట్టుకోకూడదు, అలాగా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. సో ఇక్కడైతే పిండి అయితే నేను మిల్లుకి పట్టించాను. సో చూసారు కదా, పిండి అయితే ఇలాగ సాఫ్ట్గా ఉండాలి. అలాగే మీరు అరిసెల ప్రాసెస్ అయితే పిండి మిల్లుకి పట్టించిన వెంటనే స్టార్ట్ చేయాలండి, లేకపోతే పిండి అయితే డ్రై అయిపోతుంది. నేను ఇక్కడ బెల్లం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక అడుగు ఉన్న గిన్నె తీసుకొని బెల్లం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి నేను ఒక చిన్న టీ గ్లాస్ అంతా రెండు సార్లు నీళ్ళని పోసానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటను సిమ్లో పెట్టి బెల్లంనైతే కరిగించుకోవాలి. అలాగే మీరు అరిసెలకైతే మంచి క్వాలిటీ బెల్లం తీసుకోవాలండి. మంచి క్వాలిటీ బెల్లం అయితే అరిసెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సో నాకైతే ఇక్కడ బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. నేను ఇప్పుడు ఒక స్ట్రైనర్లో దీన్ని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. సో ఇలాగ చేయటం వల్ల మీకు బెల్లంలో ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా అవి సపరేట్ అయిపోతాయి. సో ఈ విధంగా సో నేను ఈ బెల్లం పాకాన్ని మరి అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి స్టవ్ పైన పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం వచ్చేంత వరకు మరిగించుకుంటున్నాను. సో మనము మధ్య మధ్యలో పాకంని చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే పాకం త్వరగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే ఇలాగ మధ్య మధ్యలో మనం చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకైతే పాకం అయితే వచ్చేసిందండి. మీరు చేతితో పట్టుకున్నప్పుడు ఇలాగ జెల్లీలాగా వేళ్ళ మధ్యలో నలుగుతూ ఉండాలి. సో ఇలాగ పాకం వచ్చిన తర్వాత మంటను సిమ్లో పెట్టి కొంచెం ఇలాచీ అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము మంటను సిమ్లో పెట్టి ఈ తడిపిండిని కలుపుకోవాలి. సో మీరు తడిపిండి కలిపేటప్పుడు ఒకరి హెల్ప్ తీసుకుంటే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేయచ్చు. సో కొంచెం తడిపిండి స్టవ్ పైన కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మిగిలిన పిండి అంతా కలిపేసుకోవాలి.
సో నేను ఇక్కడ తడిపిండి అంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి అంతా కలిపేలాగా ఒకసారి కలిపేసుకొని ఈ పిండి గోరువెచ్చగా అయ్యేంత వరకు నేను ఒక ప్లేట్ మూసేసి పక్కన పెట్టేస్తానండి. సో చూసారు కదా, ఇది పిండి హాట్గా ఉన్నప్పుడు ఎంత స్మూత్గా ఉందో, పిండి చల్లారిన తర్వాత కూడా అంతే సాఫ్ట్గా అంతే స్మూత్గా ఉంది. చూసారు కదా, నా వేళ్ళకి కూడా తగలడం లేదు. సో పిండి ఇలాగా సాఫ్ట్గా ఉంటే మీ ariselu చాలా పర్ఫెక్ట్గా వస్తాయని అర్థము. సో ఒకవేళ మీకు పాకం ఎక్కువైందనుకోండి, పాకం ముందుగానే కాస్త పక్క తీసి పెట్టేయండి. అలాగే పాకం తక్కువైందనుకోండి, సపరేట్గా కొంచెం బెల్లంని కరిగించుకొని ఉండపాకం వచ్చేలాగా చేసుకొని తడిపిండిని కలిపేసుకోండి. సో ఇప్పుడు నేను డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ని వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ నేను ఒక బటర్ పేపర్ కానీ ఆయిల్ పేపర్ కానీ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసి పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇక్కడ నేను అరిసెలను అయితే ప్రెస్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలాగా మీడియంగా ప్రెస్ చేసుకోవాలండి. మరీ మీరు పల్చగా ప్రెస్ చేసుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. సో చూసారు కదండి, ariselu అయితే ఇక్కడ ఎంత చాలా బాగా పొంగుతున్నాయో. సో ఇక్కడ మీరు ఎక్సెస్ ఆయిల్ని అయితే నేను ఇక్కడ తీసేస్తున్నాను. సో ఇలాగే ఒకటి తర్వాత ఒకటి నేను ఇక్కడ ariselu అయితే ఫ్రై చేసేస్తున్నాను. సో ఒకవేళ మీకు nuvvula ariselu కావాలనుకుంటే పిండిని చిన్న బాల్ లాగా చేసుకొని ఇలాగ పైన నువ్వులు వేసి మనం ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే nuvvula ariselu కూడా రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, ariselu అయితే చాలా బాగా పొంగుతున్నాయి. సో ఇలాగే ఒకటి తర్వాత ఒకటి అన్నీ నేను వేసేసాను. సో చూసారు కదండి, బెల్లం ariselu అయితే రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే మాత్రం ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతాయి. మరి ఇంకెందుకు లేట్, ఒకసారి వీడియో చూసేసి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తాను.